125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర పార్లమెంటు సాక్షిగా అమిత్ షా మాట్లాడుతూ అంబేద్కర్ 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 అని ఎన్నిసార్లు పార్లమెంట్లో ఉచ్చరిస్తారు, దానికి బదులుగా భగవంతుని పేరు తీసుకుంటే స్వర్గం ప్రాప్తి చెందుతుందని అమిత్ షా గారికి ఒక విషయాన్ని స్పష్టం చేయదలుచుకున్నాం. ఈ దేశంలో దేవుని మొక్కే అర్హత కూడా లేని జాతుల నుంచి వచ్చినటువంటి మాకు దేవుని మొక్కే అధికారాన్ని కూడా ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నటువంటి భారతదేశం, ఆ రాజ్యాంగం రాసిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా అవమానించినటువంటి ఆ అమిత్ షా గారి ఆయన వ్యాఖ్యల్ని ఖండిస్తూ నిరసన తెలియజేయడం కోసం పిలుపునిచ్చినటువంటి నన్ను, నాతో పాటు మా సహోదరులు దిగంబర్ కాంబ్లే గారిని తూప్రాన్ టోల్ గేట్ దగ్గర ప్రివెంట్ అరెస్ట్ చేసి తూప్రాన్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా, కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొన్నటువంటి మీరు మరి ఇలాంటి భావ ప్రకటన స్వేచ్ఛను హరించడం ఎంత మటుకు కరెక్ట్ అని రేవంత్ రెడ్డి గారు మీరే ఒకసారి మీ మనసాక్షిని పరీక్షించుకుని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం వాయిదా పడ్డప్పటికీ కూడా ఊరూరులో, వాడవాడలో, మండలాల్లో, జిల్లాల్లో పెద్ద మొత్తంలో అమిత్ షా రాజీనామా చేసేంతవరకు పోరాటాన్ని కొనసాగిస్తాం. రాజీ లేని పోరాటం చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. Thank you.
మా దాంట్లో ఒకటి తీయండి.
అని నమస్కారం.
నేను అట్టగా.
6 రూపాయలు ఇచ్చినా సార్, పంపించిన. ఇప్పుడు దానికి ఏముంటుంది సార్?
మీరు ఆర్డర్.